ప్రతిభావంతుడైన బాలీవుడ్ దర్శకుడు అనురాగ్ కశ్యప్ ఇటీవల వరస ఇంటర్వ్యూలలో తన మనసులో ఉన్న చాలా సంగతుల్ని ఎలాంటి భేషజం లేకుండా బయట పెడుతున్నాడు. అలాంటి ఒక ఇంటర్వ్యూలో అతడు బ్రాహ్మణులపై అవమానకర వ్యాఖ్యలు చేశారని, కులతత్వ వ్యాఖ్యలు చేశారని ఫిర్యాదు దాఖలైంది. ఫూలే విడుదలకు సంబంధించి బ్రాహ్మణులపై అనుచిత వ్యాఖ్యలు చేశాడనేది ప్రధాన అభియోగం. సామాజిక మాధ్యమాలలో దీనిపై పెద్ద దుమారమే చెలరేగుతోంది. ఇప్పుడు B J P Maharashtra social media and legal advisory విభాగం అధిపతి శుక్రవారం ముంబై పోలీసులకు దీనిపై ఫిర్యాదు చేశారు. ఈ ఫిర్యాదు ప్రకారం అవమానకర, కులతత్వ వ్యాఖ్యలు చేసిన అనురాగ్ పై ఎఫ్ ఐఆర్ దాఖలు చేయాలని కోరారు. Dubey Maharashtra B J P social media legal and advisory విభాగానికి అధిపతి. ముంబై పోలీసులకు దాఖలు చేసిన తన ఫిర్యాదు కాపీని అతడు స్వయంగా సామాజిక మాధ్యమాల్లో షేర్ చేశారు. అనురాగ్ కశ్యప్ ఇటీవల బాలీవుడ్ పైన కొన్ని ఘాటైన వ్యాఖ్యలు చేశాడు. అక్కడ సృజనాత్మక అంశాలను తీవ్రంగా దుయ్యబట్టాడు. బాలీవుడ్లో తాను ఆశించిన మార్పులేవీ లేనందున, అక్కడ అభివృద్ధి కనబడనందున తాను ముంబై వదిలి సౌత్కి వెళ్లిపోతున్నానని ప్రకటించాడు. దక్షిణాదిన వైవిధ్యమైన సినిమాలు తెరకెక్కుతున్నాయని కూడా కీర్తించాడు. తాజా సమాచారం మేరకు అనురాగ్ ప్రకటించినట్టే మాట నిలబెట్టుకున్నాడు. అతడు సౌత్కి షిఫ్ట్ అయ్యాడు. ఇక్కడే కెరీర్ని బిల్డ్ చేసుకోవాలని కలలు కంటున్నాడు. దీంతో అతడిపై హిందీ మీడియాలో రకరకాల కథనాలు వైరల్ అయ్యాయి. దక్షిణాదిన ఎదిగేందుకు అనురాగ్ పోరాడుతున్నాడని హిందీ మీడియాలు తమ కథనాల్లో పేర్కొన్నాయి. ఏది ఏమైనా మరోసారి పెద్ద స్థాయిలో అందరి దృష్టిని అనురాగ్ ఆకర్షించాడు.